Hi hello friends, welcome to my channel. ఈరోజు ఎంతో రుచిగా ఉండే క్యాబేజ్ ఎగ్ బుర్జీ ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కూరకు సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, అదే విధముగా ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని పోపు ఎర్రగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనము రెండు మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, నాలుగు పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని మనము ఆనియన్స్ దోరగా వేగేంత వరకు వేయించుకొని పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఎక్కువగా వేసుకోకూడదు, కొంచెం టేస్ట్కి మాత్రం వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ ముక్కలు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇందులో మనము రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒక్కసారి కలిపి దీనిని మనం మూత పెట్టుకొని సిమ్లో వన్ మినిట్ కుక్ చేసుకోవాలి. వన్ మినిట్ కుక్ అయిన తర్వాత ఒకసారి మరలా మూత తీసి ఒకసారి కలుపుకొని ఇంకొక టూ మినిట్స్ సిమ్లో మనం కుక్ చేసుకోవాలి. ఈ విధంగా మూత పెట్టి టూ మినిట్స్ కుక్ అయిన తర్వాత చూస్తే మనకి almost eighty percent cabbage cook అయిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక నాలుగు ఎగ్స్ తీసుకొని ఈ విధంగా వేసుకొని కూరంతా ఎగ్స్ పట్టేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కూరంతా పట్టేలా కలుపుకున్న తర్వాత దీనిని ట్వంటీ సెకండ్స్ సిమ్లో మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ట్వంటీ సెకండ్స్ తర్వాత మనం చూస్తే ఈ విధంగా ఎగ్ అంతా పొడి పొడిగా కుక్ అవుతుంది. దీనిని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు మనము ఇందులో పావు టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకొని కలుపుకోవాలి. నేను ఇక్కడ కూరకారం వాడాను. మీరు ఈ ప్లేస్లో హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని కలుపుకోండి పచ్చికారం వాడిన వాళ్ళు. ఇది బాగా కలిపిన తర్వాత జస్ట్ టెన్ సెకండ్కి మూత పెడితే కూర అంతా మసాలా పట్టి కుక్ అవుతుంది. ఇప్పుడు ఈ విధంగా కుక్ అయిన కర్రీని కలుపుకొని ఒక పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి ఒక్కసారి బాగా కలుపుకొని కూర అంతా పట్టేలాగా ఇప్పుడు మనము సర్వింగ్ బౌల్లో తీసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజ్ ఎగ్ బుజ్జి రెడీ అయిపోయింది. దీనిని మనం రైస్లోకి, చపాతీలోకి ఎంతో టేస్టీగా ఉంటుంది. లంచ్ బాక్సెస్ కూడా చాలా ఈజీగా అయిపోతుంది. Thank you for watching.
Audio Jungle.